PRP చాలాసార్లు చేసి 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 ఇంకా ఇంకా స్టిల్ ఇంప్రూవ్మెంట్ లేదు, ఇప్పుడు ఆపరేషన్ మాత్రమే గతి అనుకున్న సందర్భాలు ఉన్నాయా సార్?
చాలా తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి.
అంటే ఇవి ఎప్పుడు ఉంటాయంటే పేషెంట్ మనము చెప్పినటువంటి precautions, dos and don'ts follow కానప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, మోకాలు నొప్పి వచ్చింది, మోకాలు నొప్పికి గల కారణము గుజ్జు అరిగింది. గుజ్జు అరగడం వల్ల కారణం ఉంది కాబట్టి గుజ్జుని మనం పెంచితే, గుజ్జును రీమోడల్ చేస్తే మీ నొప్పి తగ్గుతుంది. గుజ్జును రీమోడల్ చేసిన తర్వాత గుజ్జును కాపాడుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి. కొంతమంది ఉద్యోగాల వల్ల, కొంతమంది వాళ్ళ యాక్టివిటీస్ వల్ల ఎవరైతే ఇది చెయ్యలేకపోతారో వాళ్ళలో చేంజెస్ చెప్తాము. వాళ్ళు కానీ చేంజెస్ బాగానే చేసుకున్నారంటే బాగుంటుంది. కొంతమందిలో ఎప్పుడైతే వాళ్ళు చేయలేని పక్షంలో దీన్ని మళ్ళీ చెప్పి మళ్ళీ రిపీట్ చేయడం అన్నా లేదు, అప్పుడు మీరు మిగతా ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ లైక్ సర్జరీకి వెళ్ళొచ్చు అని చెప్తాం. సో అంతేకాని ఎప్పుడైతే పిఆర్పితో పాటు జాగ్రత్తలు మీరు పాటిస్తున్నారు అంటే ఎక్కువ శాతం మంది మళ్ళీ నొప్పితో బాధపడే అవకాశాలు చాలా తక్కువ.